హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన రెసిపీ వచ్చేసి అమ్మవారికి ఎనిమిదవ రోజు నైవేద్యంగా ఈరోజు అయ్యవారు పంతులు గారు కదంబం అయితే చేయమన్నారు ఫ్రెండ్స్. నేనైతే కదంబం అయితే చేశాను. కదంబం అనేది ఈరోజు అమ్మవారికి పెట్టే నైవేద్యం. దేవీ నవరాత్రుల్లో భాగంగా నేను ఈ కదంబం ఎలా చేశాను అనేది అయితే ఫుల్ వీడియో అయితే మనం లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ అయినా వీడియో చూస్తుంటే నా వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి తప్పకుండా. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. నా ఛానల్ అయితే బాగా ఆదరిస్తున్నారు నన్ను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ముందు మనం దీనికోసం అయితే నేను ఒక గ్లాసు వైట్ రైసు, ఒక ముప్పావు గ్లాసు కందిపప్పు అండి. మనం ఏ గ్లాస్తో రైస్ తీసుకున్నామో దాంతో ముప్పావు గ్లాసు కందిపప్పు. దీన్ని నీట్గా వాష్ చేసుకొని ఇప్పుడు మనం రెండు కలిపి రెండు గ్లాసులు కదండి తీసుకుంది. ఇదో గ్లాసు ఇదో గ్లాసు, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు, నాలుగు గ్లాసులు వాటర్ పోసేసి ఈ రైస్ అయితే ఉడకబెట్టుకోవాలి. ఈ రైస్ మనం ఫస్ట్ కడిగి పక్కన పెట్టేసుకుందాం. ఇది ఉడికేలోగా కూరగాయలు అయితే కట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, రైస్ పప్పు అయితే మనం కడిగి పక్కన పెట్టేసుకున్నానండి నేను. ఇప్పుడు ఇందులోకి కూరగాయలు, మన ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు వాడుకోవచ్చు ఫ్రెండ్స్. దీనిలో ఉల్లిపాయ వెల్లుల్లి వాడకుండా నేనైతే సొరకాయ, క్యారెట్, దొండ దొండకాయలు, టమాటాలు, వంకాయలు, బెండకాయలు ఇంతవరకు అయితే తీసుకున్నానండి. మనకి ఫస్ట్ రైస్ వండేసి పక్కన పెట్టేసుకుంటే రైస్ కొంచెం చల్లారితే గట్టిగా అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని నేను ముందైతే ఈ కూరగాయలు అయితే ఉడకబెడుతున్నానండి. వీటిని ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాక మనం రైస్ అయితే వండుకుందాము. ఇంకా స్టార్ట్ చేసేద్దాము. దీన్ని ఇప్పుడు మనం తాలింపు అయితే వేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. మనం ఇది మొత్తం రెడీ అయిన తర్వాత మళ్ళీ ఫైనల్గా అయితే మనం పోపు వేసుకోవాలి. కానీ ముందుగా మాత్రం కూరగాయలు కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఉడకబెట్టుకోవాలి. కూరగాయలన్నీ మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం రైస్ కలుపుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఫైనల్గా తాలింపు అయితే ఉంటుంది. ఇప్పుడు ఇది తాలింపు అంటే ఓన్లీ ఆయిల్ ఒక్కటేనండి, ఇందులో వేరే ఏమీ వేసేది లేదు. కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు అంతే, ఎక్కువ తాలింపు అయితే ఏమీ లేదు. ఇవి వేసేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు, అందులో కూరగాయ ముక్కలు వేసుకుందాం.
నాలుగు ములక్కాయ ముక్కలు కూడా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా ఉప్పు పసుపు వేసుకొని సరిపోదు అనుకుంటే తర్వాత వేసుకుందాం, సరిపోదు అనుకుంటే తర్వాత వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను కొద్ది కొద్దిగా అయితే ఉప్పు పసుపు వేసుకుంటున్నాను. సన్న మంట మీద ఈ ముక్కలు ఫస్ట్ మగ్గిన తర్వాత మనం వాటర్ వేసుకొని బాగా గుజ్జులాగా ఉడికిపోవాలండి. పక్క స్టవ్ మీద రైస్ అయితే పెట్టేసుకుందాం. ఇది ఉడికేలోగా ఇంకో స్టవ్ మీద దీని మీద మూత పెట్టుకుందాం. దీని మీద మూత అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. మనం కుక్కరు రైస్ కుక్కరు పక్కన అయితే పెట్టుకుందాం. ఒక్కసారి మూత అయితే తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. నేను వంకాయలు ఫస్ట్ వేయలేదండి, ఎందుకంటే ఇవి ముందే వేసేసుకుంటే మనకి త్వరగా మగ్గిపోతాయి కదా, గుజ్జులాగా అయిపోతాయి అని చెప్పేసి ఇప్పుడైతే వేస్తున్నా. మనం ముందే వేసుకుంటే అసలు మనకి షేప్ కూడా కనిపించదండి. ఇప్పుడు ఒకసారి గంటి పెట్టి కలుపుకుందాం. ముక్కలన్నీ ఆల్మోస్ట్ మగ్గిపోయాయి ఫ్రెండ్స్ ముక్కలన్నీ. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేద్దామండి. నేను పచ్చిమిర్చి అయితే వేయలే ఫ్రెండ్స్ ఇందులో. పచ్చిమిర్చి టైంకి ఇంట్లో లేవు, అందుకని వేయలేదు. సరిపడా కారం వేసేసుకున్నాము. మూడు చెంచాలు, రెండున్నర స్పూన్లు అయితే కారం వేసాను. ఇప్పుడు మనకు ఇందులో అన్ని ముక్కలు మెత్తగా మగ్గిపోయి త్వరగానే ఉడికిపోతాయండి. కానీ కొంచెం సొరకాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు మాత్రం త్వరగా ఉడకవు కాబట్టి ఇందులో ఒక హాఫ్ లీటర్ సుమారుగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. పోతాయండి వాటరు. ఈ ముక్కలు మొత్తం చక్కగా దగ్గరకు వచ్చే వరకు ఇంకంతే, మూత పెట్టేసుకొని దీన్ని ఇక అట్లా నిదానంగా ఉడకనిద్దాం. ఒక పది నిమిషాలు అయితే పడుతుంది ఫ్రెండ్స్ ఉడకడానికి. అవతల స్టవ్ మీద రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఇంక ఇవి రెండు ఉడికే వరకు వెయిట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మనకి రైస్ అయితే ఉడికిపోయిందండి. ప్రెషర్ మొత్తం పోయింది కుక్కర్ది. ఇప్పుడు మూత తీసుకొని చూసుకుందాం. చూసారు కదా, మొత్తం రైస్ అయితే ఉడికిపోయింది. మనకి ముక్కలు కూడా మెత్తగా నలిగిపోయాయి, ఉడికిపోయాయి ఫ్రెండ్స్, సారీ. ఇంక ఇప్పుడు ఈ రైస్ని ముక్కల్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, మనకి ఈ ముక్కలు అయితే మొత్తం మెత్తగా ఉడికిపోయాయండి. చూడండి ఒకసారి చూపిస్తా, చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు రసం వేసుకుందాం మనం. పులుపుకి అవసరమైనంత చింతపండు పేస్ట్ అండి. నేనైతే రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాం. మేము కొంచెం పులుపు తింటాం కదా బాగానే ఎక్కువ, అందుకని చెప్పేసి ఇది వేసుకున్న తర్వాత ఇంక ఇప్పుడు ఈ ముక్కల్లో మనం వండి పక్కన పెట్టుకున్న రైస్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ రైస్ అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు మనం ఈ రైసు ఈ పప్పు మొత్తం కలిసిపోయేలాగా నీట్గా కలిపేసుకుందాం. ఇది ఇంత టైట్ ఉండకూడదండి, లూజ్ ఉండాలి. కాబట్టి ఇందులో మనం ఒక హాఫ్ లీటర్ వరకు అయితే వాటర్ వేసుకుందాం. హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకొని మళ్ళీ ఒక్క పది నిమిషాలు ఈ ముక్కలు పులుసు ఉప్పు కారం ఇవన్నీ పట్టేలాగా ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్గా మనం సాంబార్ పౌడర్ ఒకటి వేసుకుందాం. ఇది సాంబార్ పౌడరు. సాంబార్ పౌడరు ఒక రెండు మూడు మూడు టేబుల్ స్పూన్లు వేసుకుందాం. ఎందుకంటే మనం సాంబార్ పౌడర్ ఎంత ఎక్కువ వేసుకుంటే మనకు రైస్ ఫ్లేవర్ కూడా అంత కమ్మగా వస్తుంది అన్నమాట. అందుకని చూసారా కలర్ఫుల్గా ఎంత నీట్గా కనిపిస్తుందో రైస్ మనకి, నైస్గా, చాలా అంటే చాలా ఎమ్మి ఎమ్మి కనిపిస్తుందండి. ఒక్క రెండు నిమిషాలు అట్లా వదిలేసి ముక్కలన్నీ చక్కగా కుక్ అయిపోయాయండి. మనం పోపు కిలోగా ఒక రెండు నిమిషాలు ఇట్లా వదిలేసి పోపు అయితే పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం సాంబార్ రైస్ పోపు అయితే పెట్టుకుందాము. కొంచెం తాలింపు గింజలు వేసాను, కొద్దిగా జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి అండి, కొద్దిగా మెంతిపిండి ఫ్రెండ్స్, మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా మెంతిపిండి, కొంచెం ఆవపిండి అండి. అసలు ఎంత కమ్మటి అరోమా వస్తుందో ఫ్రెండ్స్. నిజంగా మనం అమ్మవారికి చేసే నైవేద్యం కావడం వల్లనో భగవంతుడికి నివేదన ఇచ్చే ప్రసాదం ఏదైనా సరేనండి, చక్కగా మనం ఏది చూడకుండా చేసినా కూడా అంత మంచిగా అయితే కుదురుద్ది. నిజంగా అది భగవంతుడి అనుగ్రహం అనే చెప్పుకోవాలి. ఫైనల్గా కరివేపాకు మాత్రం కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి, ఎందుకంటే మనకి ఫైనల్గా లుక్ మంచిగా అందంగా కనిపించేది. ఈరోజు నా దగ్గర కొత్తిమీర కూడా లేదు, ఉంటే వేసేసుకోవచ్చు. కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. దీన్ని రైస్లోకి షిఫ్ట్ చేసేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పోపు రైస్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఓకేనా? మన కదంబం కమ్మగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు మనం దీన్ని డిష్ అవుట్ అయితే చేసేసుకుందాము. నా ఛానల్ ఇంతగా ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఈరోజు దేవీ నవరాత్రుల్లో భాగంగా ఎనిమిదవ రోజు అమ్మవారికి ప్రసాదం కదంబం అండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసి ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవడానికి మనకి కదంబం అయితే ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఎనిమిదవ రోజు ప్రసాదం చూశారు కదా నేను ఇది ఎలా చేశాను అనేది. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి అయితే సపోర్ట్ ఇచ్చి కొంచెం నాకు గ్రోత్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, దయచేసి అందరూ. రేపు తొమ్మిదవ రోజుకు సెలవు. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.